హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. And I'm back with the videos అండి. తిట్టుకుని ఉండుంటారు ఫుల్గా. అంటే చాలామంది అడుగుతున్నారు కూడా, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, నా ఫ్యామిలీ చూస్తున్నారు, ఫుల్ హోల్ ఫ్యామిలీ చూస్తారు, కజిన్స్ చూస్తారు, ఫ్రెండ్స్ చూస్తున్నారు, సో అందరూ చూస్తున్నారు, ఎందుకు పెట్టట్లేదు వీడియోస్ అని అడుగుతున్నారు. నేను యూట్యూబ్ ఆపేయలేదు, క్లియర్గా క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. నేను యూట్యూబ్ అయితే ఆపేయలేదన్నమాట. నేను జస్ట్ బ్రేక్ తీసుకున్నాను, కొంచెం లాంగ్ బ్రేక్ తీసుకున్నాను నేను. సో ఇక మీద నుంచి అయితే నేను వీడియోస్ పెడతాను రెగ్యులర్గా అని, అంటే డైలీ పెట్టకపోయినా సరే వీక్లో ఒక త్రీ వీడియోస్ అలా పోస్ట్ చేస్తూ ఉంటాను, త్రీ టు ఫీ ఫోర్ వీడియోస్ అలాగా. సో షార్ట్స్ అవి కూడా వీలైనంత వరకు పెడతాను నేను. Because నన్ను చాలామంది చూస్తున్నట్టయితే విరాట్ చిన్నప్పటి నుంచి నేను వీడియోస్ స్టార్ట్ చేశాను. అప్పుడు ఏంటి అంటే విరాట్ నాకు I mean బాగా కోఆపరేట్ చేసేవాడు అనమాట. లైక్ బాగా పడుకునేవాడు, సో చాలా సైలెంట్గా ఉండేవాడు. బట్ ఇప్పుడు మా బుడ్డది మాత్రం అలా కాదు, అస్సలు సరిగ్గా పడుకోదు. పడుకున్నా సరే <clears throat> excuse me, ఏదో ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకుని లేచిపోతుంటుంది. సో అదనమాట. అండ్ నేనైతే యూట్యూబ్ ఆపేయలేదు, యూట్యూబ్లో వీడియోస్ కూడా నేను స్టాప్ చేయలేదు. ఇక మీద నుంచి అయితే నేను కంటిన్యూ చేస్తాను. తిట్టుకునే వాళ్ళు ప్లీజ్ తిట్టుకోవద్దు, ఇప్పుడే చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అలాగే నేను చేశాను అనుకుంటా, because చేసి మళ్ళీ గ్యాప్ తీసుకున్నాను. బట్ ఇప్పుడైతే కొంచెం కంటిన్యూస్గా పెడుతూ ఉంటాను, చూస్తున్నాను, అట్లీస్ట్ షార్ట్స్ కూడా పెడుతూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ వీడియోలో ఏంటి అంటే మా బుడ్డదానికి annaprashan చేసామన్నమాట. యాక్చువల్లీ బారసాలలోనే annaprashan చేసేసాం మేము. బట్ ఇదేంటి అంటే పండగలో మంచిది కదా, ఏం ముట్టుకుంటుంది అంటే పాకరే ఏజ్ వచ్చింది, సో పాకురుతుంది కాబట్టి ఏం ముట్టుకుంటుంది చూద్దామని మేమైతే ఇలా సరదాగా చేసామన్నమాట. అండ్ ఈ బ్యాక్డ్రాప్ వచ్చేసి నేను అమెజాన్లో తెప్పించాను నేను. లింక్ అది నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇలా అయితే ఫైనల్గా డెకరేట్ చేసేసాము. అండ్ నేనైతే ఆ రోజు చాలా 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 అప్సెట్ అయిపోయాను. Because మేము పువ్వులు చెప్పాము డెకరేషన్కి, బట్ నాకు ఆ రోజు పొద్దున్న సెవెన్ ఆ టైంకి హ్యాండ్ ఇచ్చారనమాట. లేవు, దొరకలేదు, ఇన్ని చెప్పారు నాకు, అంటే వేరే తెలిసిన వాళ్ళు. సో నాకు మొత్తం మూడంతా చాలా డిస్టర్బ్ అయిపోయింది నాకు. సో ఇంకా నేను కూడా రెడీ అవ్వలేదు, ఓన్లీ మా బుడ్డదానికి ఇలాగా లైట్గా డెకరేషన్ అది చేసేసి కానిచ్చామన్నమాట. అండ్ గెస్ట్ చేయండి ఏం ముట్టుకుందో, బంగారం మీద చెయ్యి వేసి సిల్వర్ చాక్ అయితే ముట్టుకుందనమాట. ఫస్ట్ ముట్టుకున్న సిల్వర్ చాక్ ముట్టుకుంది. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దేవుడు పువ్వుల్ని ముట్టుకుంది. అండ్ థర్డ్ వచ్చేసి బుక్ అండ్ పెన్ ముట్టుకుంది. అంటే బుక్ అంటే లలిత సహస్రనామం పెట్టాము, సో అది ముట్టుకుందనమాట. అన్నీ ఉన్నా సరే ఇవే వెళ్ళి ముట్టుకుంది. అండ్ మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు చాక్ వెళ్ళి ముట్టుకుంటుందని. సో నేనైతే చాక్ ముట్టుకుంది ఏంటి అసలు దానికి అర్థం ఏంటి అని చూశాను, కా కానీ అదేంటి అర్థం అంటే రాణి లక్ష్మీబాయి అంత డేరింగ్గా ఉంటుందంట, డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటుందంట.
సో చూద్దాం మరి బుడ్డ మా బుడ్డిది ఎలా ఉంటుంది ఫ్యూచర్లో అన్నది చూద్దాము. అండ్ ఇప్పుడైతే కొంచెం అల్లరి పిల్లే అనమాట. అండ్ అది అండ్ ఇక్కడ వచ్చేసి పరమాన్నం చేస్తాం కదా, అది ఒకరొకరు తినిపించేసాము చిన్న చిన్నగా. యాక్చువల్లీ annaprashan అయిపోయింది, నేను ముందు చెప్పాను కదా బారసాల టైంలోనే చేసేసాము. ఇప్పుడు ఏంటంటే సరదాగా ఏం ముట్టుకుంటుందో చూద్దాము అని పండగ టైం కదా మంచి రోజు అని మేము అలా చేయించామన్నమాట. సో మా బుడ్డమ్మకైతే మా మోక్తికకి annaprashan చేయించాము. తర్వాత ఇయర్ రింగ్స్ కుట్టించడం అయిపోయింది. అండ్ తర్వాత గుండు కూడా అయిపోయింది. అండ్ చాలామందికి I mean చూ నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది. అండ్ ఫస్ట్ ఇయర్ బర్త్డే కూడా అయిపోయింది. ఇప్పుడు నేను లేట్గా పెడుతున్నాను వీడియోస్. అండ్ ఇక్కడ వచ్చేసి పండగ కదా, డాడీ బండికి అయితే పువ్వుల దండ అది కట్టేసుకుంటున్నారు. అండ్ ఏ పండగకి పువ్వుల దండ అది కడతారో నాకు కింద కమెంట్ సెక్షన్లో రాయండి. సో ఇక్కడైతే డాడీ బండికి పూజ చేసేసి పువ్వుల దండ అయితే కట్టేసుకుని అలా కానిచ్చేసారు. అండ్ మా విరాట్ ఊరుకోడు కదా, because వాడికి బండి సైకిల్ రెండు ఉంది కాబట్టి వాడు కూడా పేచీ పెడతాడు కాబట్టి వాడి చేత పూజ చేయించి పువ్వులు అవన్నీ కట్ చేయించి కట్టించి వాడిని ఒకసారి తొక్కించామన్నమాట. సో అలా అయితే మా పండగ మా మిగిలిన కార్యక్రమాలు అన్నీ అయిపోయాయి. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో మా వదిన వాళ్ళ హస్బెండ్ అంటే మా అన్నయ్య ఫుల్ వాడిని ఏడిపిస్తున్నారనమాట సరదాగా. అన్నయ్య మాతో చాలా క్లోజ్గా ఉంటారు. సో వీడంటే చాలా ఇష్టం మా విరాట్ అంటే. సో వాడిని అలా సరదా సరదాగా ఏడిపిస్తూ ఉంటారు. అండ్ రా ఫుటేజ్ పెడదాం అనుకున్నా, లైక్ అంటే మాట్లాడుతున్నప్పుడు పెడదాం అనుకున్నాను, బట్ కంఫర్టబుల్గా ఫీల్ అవుతారా లేదా అని ఇంకా నేను పెట్టలేదు అనమాట. బట్ వాడితో చాలా సరదాగా ఫన్నీగా ఉంటారు. అండ్ మేము అది ఎంజాయ్ చేస్తాం అసలు. అండ్ మా వదిన వాళ్ళ హస్బెండ్ కాకుండా మా ఓన్ బ్రదర్ లాగే ఇంకా కలిసిపోతారనమాట మా అన్నయ్య. అండ్ ఇక్కడ పూజ అది అయిపోయింది. అయిపోయాక ఇలా బండి ఒకసారి ఇలా తొక్కాడనమాట. సో ఫైనల్లీ పూజ అది అంతా అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ నెక్స్ట్ డేవే మా బుడ్డమ్మకి మోక్తికాకి ఇయర్ రింగ్స్ అవి కుట్టించడం అనమాట. నేను ఆల్రెడీ ముందుగానే ఇయర్ రింగ్స్ కొనేసాను, కొనేసి ఉంచాను. యాక్చువల్లీ త్రీ ఇయర్స్లో చేద్దాము అని అనుకున్నాము. బట్ త్రీ ఇయర్స్ వచ్చేటప్పటికి ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్ల కదా బోడిగా కనిపిస్తుంది అని నా ఫీలింగ్. అండ్ తర్వాత త్రీ ఇయర్స్ అప్పుడు కుట్టిస్తే ఏంటంటే చెవు పీక్కుంటుందో ఉంటుంది. బట్ ఇప్పుడు కుట్టిస్తే ఏంటి అంటే లేతగా ఉంటాయి కాబట్టి తొందరగా మానిపోతాయంట. సో అందుకనే ఇంకా నైన్ మంత్స్ చేసేసి ఇంకా చేయించేసామన్నమాట. ఆ నెక్స్ట్ డే అంటే ఒక వన్ వీక్ అలా గ్యాప్ ఇచ్చి గుండు కూడా చేయించేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ కూడా నేను దీంట్లో కంటిన్యూ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి నేను మా మోక్తికని రెడీ చేసేసాను, డ్రెస్ అది వేసి కొత్త డ్రెస్ వేసాను. సో ఇక్కడ రెడీ చేసి తీసుకెళ్ళామన్నమాట. పాపం ఏడ్చింది, పాపం అనిపించింది. బట్ ఇప్పుడైతే తొందరగా మానిపోతుంది కదా అని కుట్టించేసాము. అండ్ నేనైతే ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, హార్ట్ షేప్లో ఉంటుంది, మధ్యలో డైమండ్ అనమాట. ఫస్ట్ కుట్టిస్తున్నాం కదా, సో డైమండ్స్ తీసుకున్నాను నేను.
అండ్ ఇక్కడ వచ్చేసి రెడీ అయిపోయింది. ఎలా ఉంది అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. అండ్ ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఫుల్ అల్లరి అల్లరి తయారైంది ఇప్పుడైతే అసలు. అండ్ ఇక్కడైతే మార్కింగ్ పెట్టేస్తున్నారు. అండ్ ఇతను మాకు తెలిసిన అన్నే అనమాట. సో మార్కింగ్ అయితే డాడీ పట్టుకున్నారనమాట. ఆ రోజు మా హస్బెండ్కి కాల్ ఉంది, ఆఫీస్ కాల్. సో నేను డాడీ వెళ్ళి కుట్టించేసాము. యాక్చువల్లీ ఇంటికి రమ్మందాం అనుకున్నాం, బట్ అవ్వలేదన్నమాట. మా ఇంటికే వచ్చి కుట్టించడానికి అన్నయ్యకి అవ్వలేదు. సో మేమే ఇంకా షాప్కి డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయామన్నమాట. పాపం మార్కింగ్ పెట్టినప్పుడే చిన్న డౌట్ వచ్చినట్టుంది, చిన్న భయపడింది. బట్ ఇంకా ఏదోలా చేసి ఇంకా కుట్టించేసాము. ఫైనల్లీ అయితే అయిపోయింది. అండ్ లాస్ట్లో మా విరాట్ ఎక్స్ప్రెషన్స్ మీరు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ దాంతోనే నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. సో అదనమాట. అండ్ చాలామంది అనుకుంటున్నారు నేను వీడియో స్టాప్ చేశానని, స్టాప్ అయితే చేయలేదండి, నేను కంటిన్యూ చేస్తాను నేను. సో అది. అండ్ ఇక్కడైతే కుట్టించేసాము ఫైనల్గా. పాపం ఎంత ఏడిచిందో, నాకే చాలా బాధ అనిపించింది. బట్ తప్పదు, ఆడపిల్ల అంటే మొహంలో ఆ మాత్రం కళ ఉండాలి కదా. అది ఇయర్ రింగ్స్ వల్ల, బొట్టు వల్ల, వీటి వల్లే వస్తుంది ఆడపిల్లకి. సో అది కుట్టించేసాము. చూడండి ఫేస్ ఎలా పాపం పెట్టుకుందో, ఇంకా దుఃఖంలోనే ఉంది, ఇంకా దుఃఖపడుతూనే ఉందన్నమాట. సో అది. అండ్ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ కూడా చూసి ఎంజాయ్ చేస్తుండండి. అండ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
సైడ్ రా, అర్జెంట్గా రా. చెల్లిని చూడు.
చెల్లి మొహంలో ఏం తేడా ఉందిరా చూడరా.
అబ్బా చెల్లిని సరిగ్గా చూడు.
అయ్యయ్యయ్యయ్యయ్యమ్మ అయ్యో.
కాదు నాన్న విరా ఫే- ఏంటి రింగా బాగుందా? చెల్లి ఇయర్ రింగ్స్ బాగున్నాయా?
ఎప్పుడు కుట్టించదు?
మార్నింగ్. ఏయ్.